లక్ష్యాలు: ఈ బహుళ మాధ్యమ స్వీయ అభ్యసన అంశాన్ని అధ్యయనం చేసిన ఒంటరిగా ఒక చిలక ఎగురుతుండగా తోడు వచ్చి ఇంకో చిలక ఎగురసాగెను. రై రైమని రెండు చిలకలు ఎగురుతుండగా తోడు వచ్చి ఇంకో చిలక ఎగురసాగెను. ముచ్చటగా మూడు చిలకలెగురుతుండగా తోడు వచ్చి ఇంకో చిలక ఎగురసాగెను. నవ్వుకుంటూ నాలుగు చిలకలెగురుతుండగా తోడు వచ్చి ఇంకో చిలుక ఎగురసాగెను. కూరిమితో ఐదు చిలకలెగురుతుండగా కూడికంటే పిల్లలకు తెలిసిపోయెను. చెట్టు మీద ఒక చిలక కూర్చుంది. ఇంకో చిలక వచ్చిందే. ఇప్పుడు చెట్టు మీద ఎన్ని చిలకలున్నాయి? లెక్క పెడదామా? 1, 2, 2 చిలకలు. అంటే ఒక చిలకకు ఒక చిలకను కలిపితే 2 చిలకలన్నమాట. ఇంకో చిలక వచ్చిందే. రెండు చిలకలకు ఇంకో చిలకను కలిపితే ఎన్ని చిలకలు? లెక్క పెడదామా? 1, 2, 3. 3 చిలకలు. అంటే రెండు చిలకలకు ఒక చిలకను కలిపితే 3 చిలకలు. అరే, ఇంకో చిలక వచ్చిందే. మూడు చిలకలకు ఇంకో చిలకను కలిపితే ఎన్ని చిలకలు? లెక్క పెడదామా? 1, 2, 3, 4. 4 చిలకలు. అంటే మూడు చిలకలకు ఒక చిలకను కలిపితే 4 చిలకలు. అదిగో ఇంకో చిలక కూడా వస్తోంది. మరి 4 చిలకలకు ఇంకో చిలకను కలిపితే ఎన్ని చిలకలు? లెక్క పెడదామా? 1, 2, 3, 4, 5. 5 చిలకలు. 4 చిలకలకు ఒక చిలకను కలిపితే 5 చిలకలు. పిల్లలు, ఇలా కలపడాన్నే కూడిక అంటాం. మరి కూడికలను నేర్చుకుందామా?
రాజు, లత పూసల దండను గుచ్చుతున్నారు. దండలో ఎన్ని పూసలున్నాయో లెక్క పెడదామా? 1, 2, 3. 3 పూసలు. లత ఇంకో పూసను గుచ్చింది. మరి ఇప్పుడెన్ని పూసలున్నాయో చూద్దామా? 1, 2, 3, 4. 4 పూసలు. అంటే 3కు 1 కలిపితే 4 అన్నమాట. 4కు 1 కలిపితే 5కు 1 కలిపితే 6కు 1 కలిపితే. ఈ బొమ్మలో ఎన్ని పూలున్నాయో లెక్క పెడదామా? 1, 2, 3, 4, 5. అంటే 5 పూలు. మరి ఈ డబ్బాలో ఎన్ని పూలున్నాయి లెక్క పెడదామా? 1, 2. అంటే 2 పూలు. మరి ఈ 2 డబ్బాలలోని పూలను కలిపితే మొత్తం ఎన్ని పూలొస్తాయి? అంటే 5 పూలు ఇంకా 2 పూలు కలిపితే ఎన్ని పూలు లెక్క పెడదామా? 1, 2, 3, 4, 5. 5 తర్వాత 6, 7. అంటే 5 పూలు 2 పూలు కలిపితే 7 పూలు వస్తాయన్నమాట. 1, 2. 2 పుస్తకాలు. 1, 2, 3. 3 పుస్తకాలు. 2 పుస్తకాలు, 3 పుస్తకాలు కలిపితే మొత్తం ఎన్ని పుస్తకాలు లెక్క పెడదామా? 1, 2, 2 తర్వాత 3, 4, 5. 5 పుస్తకాలు. అంటే 2 పుస్తకాలు, 3 పుస్తకాలు కలిపితే 5 పుస్తకాలు వస్తాయన్నమాట. బొమ్మలను లెక్కించండి. సరైన సంఖ్యను ఖాళీ డబ్బాలోకి డ్రాగ్ చేయండి. మొత్తాన్ని కనుక్కోండి. 6 బంతులు, 2 బంతులు కలిపితే ఎన్ని బంతులు వస్తాయి? 2 డబ్బాల్లోని బంతులను లెక్కపెట్టండి. సరైన సంఖ్యను డ్రాగ్ చేయండి. కరెక్ట్. 6 బంతులు, 2 బంతులు కలిపితే 8 బంతులు. 5 కొవ్వొత్తులు, 2 కొవ్వొత్తులు కలిపితే ఎన్ని కొవ్వొత్తులు? లెక్కపెట్టి సరైన సంఖ్యను డ్రాగ్ చేయండి. తప్పు. మళ్ళీ ప్రయత్నించండి. కరెక్ట్. 5 కొవ్వొత్తులు, 2 కొవ్వొత్తులు కలిపితే 7 కొవ్వొత్తులు. 4 బాతులు, 5 బాతులు కలిపితే ఎన్ని బాతులు? లెక్కపెట్టి సరైన సంఖ్యను డ్రాగ్ చేయండి. కరెక్ట్. 4 బాతులు, 5 బాతులు కలిపితే 9 బాతులు. బొమ్మలను లెక్కపెట్టండి. మొత్తాన్ని కనుక్కోండి. 1, 2, 3, 4, 5. 5 చిలుకలు. 1, 1 చిలుక. 5 చిలుకలు ప్లస్ 1 చిలుక. మొత్తం ఎన్ని చిలుకలు? లెక్క పెడదామా? 1, 2, 3, 4, 5. 5 తర్వాత 6. 6 చిలకలు. అంటే 5కు 1 కూడితే 6 అన్నమాట. 5 + 1 = 6. ఇది కూడిక గుర్తు. ఇప్పుడు ఇలాగే మిగిలిన బొమ్మలను లెక్కపెట్టండి. సరైన సంఖ్యను ఖాళీ గడులలోకి డ్రాగ్ చేయండి.
కరెక్ట్. కరెక్ట్. తప్పు. మళ్ళీ ప్రయత్నించండి. కరెక్ట్. 3 + 1 = 4. కరెక్ట్. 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 4 + 3 = 7. కరెక్ట్. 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 3 + 5 = 8. కరెక్ట్. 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 2 + 4 = 6. Very good. చాలా బాగా కూడికలు చేస్తున్నారు. పూసలను లెక్కించండి. సరైన సంఖ్యలను డ్రాగ్ చేయండి. 3 + 1.
శభాష్!
3 + 1.
ఊహు. మళ్ళీ లెక్కించండి. శభాష్!
4 + 3.
శభాష్!
4 + 3.
శభాష్!
5 + 1.
శభాష్!
5 + 1.
శభాష్!
ఏం గమనించారు? సంఖ్యలను నిలువుగా కూడినా అడ్డంగా కూడినా ఒకే సమాధానం వస్తుంది. పూసలన్నింటినీ కూడండి. మొత్తం ఎంతో ఆ సంఖ్యను డ్రాగ్ చేయండి. 3 + 2 + 1 =
శభాష్.
3 + 2 + 1.
శభాష్.
3 + 1 + 4 is equal to
శభాష్.
3 + 1 + 4 is equal to
శభాష్.
5 + 2 + 2 is equal to
శభాష్.
5 + 2 + 2 is equal to
శభాష్.
0తో కూడిక. ఈ డబ్బాలో ఎన్ని మామిడి పళ్ళు ఉన్నాయి? లెక్క పెడదామా? 1, 2, 3, 4, 5. 5 మామిడి పళ్ళు. మరి ఈ డబ్బాలో మామిడి పళ్ళు ఏవి? లేవే. అంటే 0 మామిడి పళ్ళు. 5 మామిడి పళ్లకు 0 మామిడి పళ్ళు కలిపితే మళ్ళీ 5 మామిడి పళ్ళే వస్తాయి. అంటే 5 + 0 is equal to 5 అన్నమాట. ఏ సంఖ్యకైనా 0 కలిపితే అదే సంఖ్య వస్తుంది అని అర్థమైంది కదా. మరి ఈ కూడికలు చేయండి. ఖాళీ గళ్లలోకి సరైన సంఖ్యలను డ్రాగ్ చేయండి. మొత్తాన్ని కనుక్కోండి. కరెక్ట్.
శభాష్. ఊహు, మళ్ళీ లెక్కించండి. ఊహు, మళ్ళీ లెక్కించండి.
కరెక్ట్.
శభాష్.
కరెక్ట్.
శభాష్.
కరెక్ట్.
శభాష్.
కరెక్ట్.
శభాష్.
కరెక్ట్.
శభాష్.
కరెక్ట్. 5 + 0 = 5. 0 + 6 = 6. 2 + 0 = 2. 0 + 3 = 3. అంటే ఏ సంఖ్యకైనా 0ను కలిపితే అదే సంఖ్య వస్తుంది. 4కు ఎంత కలిపితే 7 వస్తుంది? కనుక్కుందామా? ఇవి 4 పూసలు. 4 తర్వాత 5, 5 తర్వాత 6, 6 తర్వాత 7. 7 వచ్చేసింది. మరి ఈ పూసలెన్ని ఉన్నాయో లెక్క పెడదామా? 1, 2, 3. అంటే 4కు 3 కలిపితే 7 వస్తుందన్నమాట. మరి ఇలాగే పూసలను డ్రాగ్ చేసి 2కు ఎంత కలిపితే 8 వస్తుందో చూడండి. సరైన సంఖ్యను ఖాళీలోకి డ్రాగ్ చేయండి. కరెక్ట్.
శభాష్.
మరి ఈ లెక్కలను చేయండి. కరెక్ట్.
శభాష్.
కరెక్ట్.
శభాష్.
సంఖ్యలను కూడండి. మొత్తాన్ని డ్రాగ్ చేసి ఖాళీ డబ్బాలలో నింపండి. పూసల పలకలోని పూసలను లెక్కించి మొత్తాన్ని కనుక్కోండి.
శభాష్. శభాష్.
శభాష్. శభాష్. శభాష్.
సంఖ్యలను కూడండి, సమాధానాన్ని డ్రాగ్ చేయండి. కరెక్ట్.
శభాష్.
ఇలాగే ఇచ్చిన సంఖ్యలతో సమానమైన పూసల డబ్బాలను లాగి సంఖ్యల పక్కన ఉంచండి. కూడికలు చేయండి. 5 + 4. కరెక్ట్.
శభాష్.
కరెక్ట్.
శభాష్.
కరెక్ట్.
శభాష్.
5 + 3.
ఊహు, మళ్ళీ లెక్కించండి.
కరెక్ట్.
శభాష్.
కరెక్ట్.
శభాష్. ఊహు, మళ్ళీ లెక్కించండి.
కరెక్ట్.
శభాష్.
8 + 0. కరెక్ట్.
శభాష్. ఊహు, మళ్ళీ లెక్కించండి.
కరెక్ట్.
శభాష్.
3 + 4 = 7. 5 + 4 = 9. 5 + 3 = 8. 8 + 0 = 8. సంఖ్యలను కూడండి, సమాధానాన్ని డ్రాగ్ చేయండి. ఇలాగే ఇచ్చిన సంఖ్యలతో సమానమైన పూసల డబ్బాలను లాగి సంఖ్యల పక్కన ఉంచండి. కూడికలు చేయండి.
శభాష్. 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 శభాష్.